ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. పెన్షనర్ల పోరుబాట, సీఎం మొండి వైఖరి వీడాలి, మా సమస్యలు పరిష్కరించాలి. మంత్రి అలాగే సిఎస్ వీరి చుట్టూ తిరిగినా కానీ పనులు కావడం లేదు. పెండింగ్ డిఏల కోసం పెన్షనర్ల జేఏసీ నిరసన, కలెక్టరేట్లో ఆందోళన, ముప్పైన ఇందిరా పార్క్ వద్ద దీక్ష. ప్రజాపాలన అంటూ సీఎం రేవంత్ రెడ్డి గొప్పలు చెప్పుకోవడమే కానీ ఎక్కడ కూడా క్షేత్రస్థాయిలో కనిపించడం లేదని తెలంగాణ ప్రభుత్వ పెన్షనర్ల జేఏసీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సమస్యలు పరిష్కరించాలని కోరుతూ C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka అలాగే సిఎస్కు దరఖాస్తులు సమర్పించినా ప్రయోజనం లేదని వాపోయారు. రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం అన్ని కలెక్టరేట్ల ఎదుట పెన్షనర్ల జేఏసీ సభ్యులు నల్ల బ్యాడ్జీలు ధరించి ఆందోళన చేపట్టారు. జనగామ, కామారెడ్డి కలెక్టరేట్లలో డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా J A C chairman K Lakshmaiah, secretary general T Shubhakar Rao మాట్లాడుతూ పెన్షనర్లకు బకాయి ఉన్న నాలుగు డిఏలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈహెచ్ఎస్ స్కీమ్తో అన్ని కార్పొరేట్ దవాఖానాల్లో నగదు రహిత చికిత్స వర్తింపజేయాలని చెప్పారు. ప్రతి జిల్లాల్లో రెండు వెల్నెస్ సెంటర్లు, హైదరాబాద్లో పది వెల్నెస్ సెంటర్లు ఏర్పాటు చేసి వైద్యులను అలాగే మందులను అందుబాటులో ఉంచాలని వారు కోరారు. గత ప్రభుత్వం మంజూరు చేసిన ఐఆర్ ఐదు శాతాన్ని కనీసం ఇరవై శాతానికి పెంచాలని డిమాండ్ చేశారు. మూడు వందల తొంభై ఎనిమిది రూపాయలతో నిర్ణీత వేతనంతో పనిచేసి రిటైర్డ్ అయినటువంటి స్పెషల్ టీచర్లకు నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గతంలో మాటిచ్చారని దాన్ని నిలబెట్టుకోవాలని కోరారు. పెన్షన్దారులకు రాష్ట్ర స్థాయిలో డైరెక్టరేట్ను ఏర్పాటు చేయాలని కోరారు. తెలంగాణ ఉద్యమంలో ప్రభుత్వ పెన్షనర్లు క్రియాశీలకంగా పాల్గొన్నారని వారందరినీ గుర్తించి ఇన్సెంటివ్స్ ఇచ్చి గౌరవించాలని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం రిటైర్డ్ ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో చూపుతున్న నిర్లక్ష్యాన్ని ఎండగట్టేందుకు ముప్పైన రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద మౌన దీక్ష చేపడతామని వారు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండు లక్షల మంది పెన్షన్లు పాల్గొంటారని వివరించారు. ఇందులో వారు ముఖ్యంగా చెప్పింది ఏంటంటే పెండింగ్ నాలుగు డిఏలను విడుదల చేయాలని చెప్పేసి, అలాగే ఎస్ ఇక్కడ పెన్షన్లకు పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలు విడుదల చేయాలని, ఐఆర్ని ఐదు శాతం నుంచి ఇరవై శాతానికి పెంచాలని, ఈహెచ్ఎస్ అమలు చేయాలని ముఖ్యంగా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.